ఈ రోజున మన మధ్యలో డాక్టర్ చిన్నబాబు గారి యొక్క సతీమణి గారు డాక్టర్ ఎస్ ప్రమీల గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ఈ సభను ఉద్దేశించిన ఆదరణ విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ మరణాత. నేను ఇక్కడికి రావడానికి ముందు అమ్మ రెండు మాటలు పంచుకోండి అంటే నేను మాట్లాడలేనేమో అయ్యా అని అమ్మగారికి అందరికీ చెప్తుంటున్నాను. కాదు, మీరు వెళ్ళండి, అమ్మగారితో మీకు కలిగిన అనుబంధాన్ని పంచుకోండి అంటే రావడానికి కూడా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. కానీ ప్రభు నన్ను ఇలా బలపరిచారు, నేను వస్తుంటే నాకింత ప్రోత్సాహం అని పాట అందించి నన్ను ఇక్కడ నిలబెట్టారు. మరి నాకు ప్రమీల అని ఎందుకు పేరు పెట్టారో నాకు తెలియదు, దాని యొక్క ఉద్దేశం అంతకంటే ఇప్పటికీ తెలియదు. కానీ నేను నా యొక్క అనుబంధం అమ్మగారితో 20 ఏళ్ల క్రితం ఆరంభమైంది. నేను వివాహానికి సిద్ధపడేటప్పుడు వివాహం అనేది ఘనమైనది, అది ఎంతో ప్రత్యేకమైనది కాబట్టి నా జీవితంలో నేను దాని కొరకు సిద్ధపడాలమ్మా, నేను ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవాలి అంటే సరే అని మా అమ్మ నన్ను బేతేలు గృహానికి తీసుకొచ్చింది. 7 రోజులు బేతేలు గృహం బయట ఉన్న ఆ యొక్క చిన్న ఇంట్లో కూర్చొని ఇద్దరం ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళిన వెంటనే నా వివాహ తేదీ నిర్ణయం అయ్యింది దేవుని చిత్తంలో. ఆ 7 దినముల్లో అమ్మ నన్ను, మన తల్లిగారు రోజు పలకరించేవారు, రోజు ఆదరించేవారు. అమ్మకి నేను ఎవరో తెలియదు, నేను వచ్చిన ఉద్దేశం ఒకటే తెలుసు, కనపడినప్పుడల్లా ప్రార్థన చేసుకోమని చెప్పేవారు. ఆ యొక్క అనుబంధం ఇంత క్లోజ్గా అవుతుందని నేను ఆ రోజు అనుకోలేదు. కానీ ఆవిడ నన్ను నా కోడలి పిల్ల, చిన్న కోడలి పిల్ల అని పిలుచుకున్నారు. అందుని బట్టి నేను ఎంతో దేవుని యందు స్తుతిస్తున్నాను. అటువంటి ఆధిక్యత దేవుడు నాకు ఇచ్చినందుకు, నేను అటువంటి తల్లిని ఆదరణకర్తగా నా జీవితంలో ఉంచినందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను. మరి ముఖ్యంగా మరి మేము మా అత్తగారిని కోల్పోయినప్పుడు నా భర్త తన తల్లిని కోల్పోయి ఎంతో బాధలో ఉండగా మరి ఆ తల్లి లేని లోటుని తీర్చారు, మమ్మల్ని ఎంతో ఆదరించారు. ఈ 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు తల్లి లేని లోటుని అమ్మ నిత్యము తీర్చారు. మరి నా భర్త కూడా అమ్మని చూడగానే ఆయన ముఖంలో ఉన్న ఆనందమే వేరు.
ఆవిడ రూమ్కి వెళ్ళాలంటే హాస్పిటల్కి వెళ్ళగానే ఫస్ట్ అమ్మగారిని కలవాలి. రౌండ్స్లో కూడా ఫస్ట్ అమ్మగారి దగ్గరికి వెళ్ళి మరణాత అనుకుంటూ వెళ్తుంటే ఆవిడ ముఖంలో కళవేరు. మరి వాళ్ళిద్దరి మధ్యలో అనుబంధం ఏమో నాకు తెలియదు, కానీ దేవుడు మా జీవితంలో ఆవిడని ఉంచి ఆవిడ యందు మాకు ఇచ్చిన అనుబంధాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతో స్తుతిస్తున్నాను, గనపరుస్తున్నాను. మరి నేను కూడా మరణపు కంచుల్లో ఉండి బయటకు వచ్చినప్పుడు నా జీవితం ఎందుకు వ్యర్థమని నేను ఎంతో నాలో నేను కృషించిపోయేటప్పుడు మరి తల్లిగారు నన్ను ఎంతో ఆదరించారు. ఇలా స్టేజ్ మీదకి వచ్చి నేను ఎప్పుడూ మాట్లాడి ఎరగను, కానీ అలాంటి దాన్ని నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను I'm nothing, నేను అసలు దేవుని కొరకు నేను ఎలా ఉపయోగపడతాను? అందరూ ఎంతో మహామహులు, ఘనులు, దేవుని వాక్యం పఠించి పండితులైన వాళ్ళు మాట్లాడగలరు, కానీ మనమే పాటి వాళ్ళం, నేను చిన్నదాన్ని అనుకునేదాన్ని. అలాంటి మట్టి వంటి దాన్ని నన్ను అమ్మగారు ఎంతో ప్రోత్సహించి తరబీదిచ్చి నువ్వు మాట్లాడగలవని మరి ప్రతి ఒక్క స్త్రీల కన్వెన్షన్కి నన్ను అధ్యక్షురాలుగా ఆహ్వానించి నన్ను ప్రోత్సహించి నన్ను ఈ స్థితిలో ఉంచారు. మరి అటువంటి తల్లి కూడా నా జీవితంలో ఉండి నా జీవితానికి కూడా ఒక అర్థం ఉంది అని నాకు తెలియపరిచి ఆవిడ నన్ను ప్రోత్సహించినందుకు దేవుని నేను ఎంతో ఘనపరుస్తూ స్తుతించుచున్నాను. మరనాత.
ఎన్నో కుటుంబాలను కట్టినటువంటి తల్లి. ఒక కాగితాన్ని రెండు చేతుల్లో పెట్టుకొని నలిపేస్తే ఎలా నలిగిపోతుందో దేవదాసయ్య గారి జీవితంలో కూడా మనందరి కొరకు దేవదాసయ్య గారు అలా నలిగిపోయారు. అదే వరస మన యొక్క అమ్మగారు కూడా ఇన్ని సంవత్సరాలు దైవజను యొక్క వరస పద్ధతి అదే వరుసలో నలిగిపోయి మనందరికీ క్షేమాన్ని ఇచ్చారు. మరి ఇప్పుడు దాకా డాక్టర్ గారు చెప్పినట్లుగా ఆదరించారు. వాళ్ళ అత్తగారు చనిపోతే, మా ఇంట్లో కూడా అంతే, మా నాన్నగారు చనిపోయినప్పుడు సిల్వరాజయ్య గారు, అమ్మగారు, అందరి కుటుంబాల్లో ఎవరైతే ఏదైనా దుఃఖకరమైన లాంటి సంఘటన జరిగినప్పుడు వారు నిలబడి ఆదరించి ఆ బిడ్డలందరినీ కూడా పైకి తీసుకొచ్చి బలపరిచినటువంటి గొప్ప తల్లి ఉంది కనుక చక్కటి విషయాలు తెలియజేసిన వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.